ఖమ్మం రైతు ఆత్మహత్య కేసులో పది మందిపై కేసు. భూ వివాదాలపై ఫిర్యాదు చేసిన పట్టించుకొని అధికారులు. మనస్తాపంతో పొలంలోనే బలవన్మరణానికి పాల్పడ్డ రైతు ప్రభాకర్ చనిపోతూ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ. దర్యాప్తునకు సీఎం ఆదేశం. ఇది నిజంగా ఇది ఒక ఘోరం. అంటే ఖమ్మంలో ఖమ్మం రైతు ఆత్మహత్య కేసులో పది మందిపై కేసు జరిగింది. భూ వివాదాలపై ఫిర్యాదు చేసిన పట్టించుకోని అధికారులు. మనస్తాపంతో పొలంలోనే బలవన్మరణానికి పాల్పడ్డ ప్రభాకర్. ఇట్లా ఈ విషయాలు రాష్ట్రంలో అనేక చోట్ల జరుగుతున్నాయి. ఎంఆర్ఓ పట్టించుకోడు, ఆర్ఐ పట్టించుకోడు, అక్కడ ఉన్న డీటీ పట్టించుకోదు, అసలు ఎస్ఐలు పట్టించుకోరు. ఎవడన్నా వచ్చి అడిగితే వాడిని శత్రువులాగా చూసేటువంటి వ్యవస్థ ఈ రాష్ట్రానికి పదేళ్ళలో తయారైంది. ఈ రాష్ట్రంలో ఎంఆర్ఓలు రోజు వచ్చినామా, కూర్చున్నామా, ఎన్ని రిజిస్ట్రేషన్లు అయినాయి, దొంగచాటుగా మనకి ఎన్ని పైసలు వచ్చినాయి, అందులో సార్కి ఎన్ని వచ్చినాయి, మాకు ఎన్ని ఇస్తారని డీటీ గాడు, దాని తర్వాత దొంగతనంగా నాకేమైనా దొరుకుతాయని ఆర్ఐ. అంటే అందరూ కాదు నేను చెప్పేది, కొంతమంది అందులో బుద్ధిమంతులు కూడా ఉన్నారనుకోండి. కానీ ఈ వ్యవస్థ మో ఎక్కువ పర్సంటేజ్ రైతులకు ఇబ్బంది పడుతున్నది, చదువుకోని వాళ్ళకి ఇబ్బంది జరుగుతూ ఉన్నది. ఒక ఫిర్యాదు అమ్మిన ఎంబడే దాని మీద చర్య జరిపి దాని మీద చర్యలు తీసుకుంటే ఈ మరణాలు అనేవి సంభవించవు. ఎందుకంటే బలవంతంగా వాళ్ళు చని చనిపోవడం అనేది అది మా ఆషామాషి కాదు. ఎందుకు ఈ బలవన్ బలవన్మరణాలు సంభవిస్తూ ఉన్నాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు తీవ్రమైన మనస్తాపానికి గురైనప్పుడు, దిక్కుచోతని పరిస్థితిలో న్యాయం దొరకనప్పుడు, అధికారులు స్పందించనప్పుడు, పోలీసు వాళ్ళు స్పందించినప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు ప్రాణాలు వదిలేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ ఘోరం నిన్న అన్ని మొత్తం సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయింది. ఖమ్మం రైతు ఆత్మహత్య కేసు పది మంది పై కేసు అయింది కదా, ఇది ఫుల్ వైరల్ అయింది. నేను చనిపోతా ఉన్నా, నా భూమిలో పొలంలో గుంతలు తవ్విర్రు, మట్టి తీసిర్రు, నా పొలం ఆక్రమించుకుంటున్నారు, మా ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్తే వాళ్ళు చంపేస్తామని బెదిరిస్తూ ఉన్నారు, నేను అధికారులకు పోయి ఫిర్యాదు చేసిన పట్టించుకోలేదు, నేను చచ్చిపోతున్నా అని చెప్పి సోషల్ మీడియా మాట్లా మాట్లాడి పాల్పడ్డ రైతు ప్రభాకర్ బలవన్ ఇక్కడ బలవన్మరణం. ఈ బలవన్మరణానికి పాల్పడ్డటువంటి ప్రభాకర్ రైతు చనిపోతూ ఈ వీడియో తీసిన అది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయింది. సీఎం కూడా దర్యాప్తుకు ఆదేశించిండు. ఈ విషయాలలో ముఖ్యంగా ఇప్పటికైనా ఇప్పటికైనా ఎంఆర్ఓలు, డిటీలు అంటే డిప్యూటీ తహసీల్దార్లు, ఆర్ఐలు అంటే రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఆయా శాఖ సిబ్బంది, ఇక కేసీఆర్ విఆర్ఏలను అయితే తీసేసిండు, విఆర్ఓలను అయితే తీసేసిండు, ఎటుగా ఆ మండల ఆఫీసులకు అర్థం లేకుండా చేసిండు.
అలాంటి బాధ్యతారహితమైనటువంటి పనులు చేస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక రైతు నాకు ఇబ్బంది ఉందని వచ్చినప్పుడు, రైతు మొరపెట్టుకున్నప్పుడు దానిని పూర్తిగా పరీక్షించాలి. అంత సిబ్బంది కూడా మండలంలో మండల ఆఫీసులో అందుబాటులో ఉండాలి. వీలైతే ప్రభుత్వము ఏదైతే ఎంఆర్ ఎంఆర్ఓలను అది విఆర్ఓలను తీసేసినో మళ్ళా రీ రిక్రూట్ చేయండి, వాళ్ళకి పని కల్పించండి. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళని వెరిఫికేషన్ చేయమని చెప్పండి. ఇలాంటి విధానాలతో ముందుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే, ఖచ్చితంగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి.